కార్తీక పురాణంలో ఇరవై నాలుగవ అధ్యాయం. అత్రిముని అగస్త్య మహర్షికి అంబరీషుడి ద్వాదశి పారాయణ గురించి వివరిస్తూ ఉన్నాడు. ఎంతసేపటికి నదీ స్నానానికి వెళ్ళిన దుర్వాస మహాముని తిరిగి రాకపోవడంతో ద్వాదశి గడియలు సమాప్తమైపోతాయని అంబరీషుడు ఆందోళనలో ఉన్నాడు. దుర్వాసునికి భయపడి పెద్దవాళ్ళెవరూ అంబరీషునికి ద్వాదశి పారాయణ విషయంలో సలహా ఇవ్వలేకపోయినారు. అంబరీషుడు బాగా ఆలోచించాడు. ఎలాగైనా ద్వాదశి గడియలు దాటకుండా పారణ చేయాలి. అలా చేయకపోతే ఇంతకుముందు చేసిన పుణ్యవ్రతాల ఫలితం కూడా నశిస్తుంది. మహర్షి రాకుండా పారణ చేస్తే శపిస్తాడు. మహర్షి కోపానికి గురి అయినా పర్వాలేదు, కానీ శ్రీహరి కృపా కటాక్షాలను కోల్పోకూడదని నిర్ణయించుకొని అక్కడి పెద్దలకు తన నిర్ణయాన్ని చెప్పాడు. శ్రీహరికి నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకొని పారణ చేయాలని నిశ్చయించుకొని శ్రీహరిని ధ్యానించుకొని మంచినీళ్లు తీసుకున్నాడు. సరిగ్గా నీటిని తాగుతున్న సమయానికి దుర్వాసుడు వచ్చాడు. జరిగిన దానిని గ్రహించాడు. అంబరీషునిపై ఆగ్రహించాడు. ఓ రాజా, నన్ను అతిథిగా పిలిచి నేను రాకముందే పారణ చేసి నన్ను అవమానించావు. నువ్వు ద్రోహివి. అతిథి అంటే గౌరవ మర్యాదలు లేని మూర్ఖుడివి. అతిథికి పెట్టకుండా తినకూడదని నీకు తెలియదా? ఇంతగా అవమానిస్తావా? నన్ను ఇంతగా అవమానించిన నువ్వు ఒక హరిభక్తుడివేనా? విప్రుని అవమానించిన శ్రీ మహావిష్ణువు ఊరుకుంటాడా? పాపి, నేనే గొప్ప హరిభక్తుని అని గర్వం. ఆ గర్వంతోనే నన్ను నిర్లక్ష్యంతో అవమానించావు. నువ్వు నా పట్ల నమ్మక ద్రోహం చేశావు. అతిథిని అవమానిస్తే శేషశయనుని అవమానించడమే కదా. శ్రీహరి మాత్రం నిన్ను మన్నిస్తాడా? నువ్వు చేసిన పని వలన నిన్ను నీ వంశాన్ని దోషపూరితం చేసుకున్నావు అంటూ దూర్వాసుడు అనరాని మాటలతో అంబరీషుని దూషి దూషిస్తున్నాడు. దూర్వాసుడి కోపానికి అంబరీషుడు గడగడ వణికిపోతూ మహర్షి పాదాల మీద పడి క్షమించమని వేడుకున్నాడు. ఆగ్రహావేశంతో ఉన్న దుర్వాసుడు, తీక్షణమైన చూపులతో భయంకరమైన ఆకారంతో ఉన్న దుర్వాసుడు అంబరీషుని మన్నించకపోగా అతని తలను ఒక తన్ను తన్ని, ఓ రాజా, నీకు తగిన శాపం ఇస్తే తప్ప నీకు జ్ఞానం కలగదు. నువ్వు చేపగా, తాబేలుగా, పందిగా, వికృతమైన ఆకారం కలవాడిగా, మరుగుజ్జువాడిగా, క్రూరుడిగా, మూఢుడైన క్షత్రియుడిగా, రాజ్యం లేని రాజుగా, పాషండునిగా, దయలేని బ్రాహ్మణునిగా పది జన్మలు ఎత్తి ఈ అవమానానికి కలిగిన పాపాన్ని అనుభవిస్తావు అని అంబరీషుణ్ణి శపించాడు.
భయంతో వణికిపోతున్న అంబరీషుణ్ణి నోటితో శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడు. అతడిలో ఉన్న సర్వాంతర్యామి అయిన శ్రీహరి ఇంతగా శపించినా ఏమాత్రం భయపడకుండా అలాగే అనుభవిస్తాను అంటున్నాడు. వీడికి ఈ శాపాలు చాలవనుకొని పెద్దగా మరింకేదో శపించబోతున్నాడు దుర్వాస మహర్షి. ఇంతలో శ్రీహరి తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షించడం కోసం దుర్వాస మహర్షిపై ప్రయోగించాడు. అగ్నిజ్వాలలను వెడల్గక్కుతూ కోటి సూర్యుల కాంతులను విరజిమ్ముతూ సుదర్శనం దుర్వాసుడి మీదకి దూసుకు వచ్చింది. దుర్వాసుడు సుదర్శనానికి భయపడి పారిపోతున్నాడు. మూడు లోకాలు తిరిగి ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు. ఎవరూ శ్రీహరి దర్శన సుదర్శనానికి ఎదురు నిలబడలేమన్నారు. తపస్సంపన్నులైన మహర్షులు కూడా సుదర్శనానికి తిరుగులేదని, మేము ఏమి చేయలేమని అన్నారు. అంతటి దుర్వాసుడు దిక్కు తోచని వాడయ్యాడు. చివరికి సుదర్శనం బారి నుండి తనను రక్షించగలవాడు ఒక శ్రీహరి మాత్రమే అని గ్రహించాడు. భగవంతుడు భక్తవ శంకరుడు. మహర్షి భక్తునికి ఇచ్చిన శాపాన్ని తాను స్వీకరించి దశావతారాలెత్తాడు. భక్త నిందను భగవంతుడు సహించాడు. భగవంతుడు భక్తులను ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడని ఈ అధ్యాయంలో అంబరీషుడి కథ మనకు సూచిస్తున్నది. కార్తీక మాసంలో ఇరవై నాలుగవ రోజు తిథి నవమి. ఈరోజు బ్రాహ్మణునకు ఉదక దానం ఇవ్వాలి. పులుపు పదార్థాలు తినరాదు. ఈరోజు చీర, రవిక, గాజులు అన్నీ కూడా ఎరుపు రంగువి దానం ఇవ్వాలి. ఓం నమః శివాయ.